అరణ్యక గౌరీ వ్రతం జ్యేష్ఠమాసంలో శుక్లపక్ష షష్ఠి రోజున ప్రజలు ఎక్కువగా తిరగాడని అరణ్యంలో ఉదయం నుండి సాయంత్రం వరకు తోటి ముత్తైదువులతో కలిసి గౌరీదేవిని పూజించడమే అరణ్యక గౌరీ వ్రతం గౌరీదేవికి అరణ్యాలంటే చాలా ప్రీతి అందుకే ఆమెను కదంబ వనవాసిని వనసంచార కుశల అశోకవనికా ప్రియా అనే నామాలతో పూజిస్తాము వ్రత విధానము అరణ్యక గౌరీ వ్రతాన్ని స్త్రీలు లేక దంపతులు కలిసి ఆచరించవచ్చు వ్రతం నాటి ముందు రోజు రాత్రి ఉపవాసం ఉండి పవిత్రంగా గడపాలి వ్రతం నాటి తెల్లవారుజామున తలస్నానం చేసి మనుషులు ఎక్కువగా సంచరించని అరణ్య ప్రాంతం చేరుకోవాలి ఒక చెట్టుని ఎన్నుకుని దాని మొదలను శుభ్రపరిచి అలికి ముగ్గులు వేయాలి తర్వాత బియ్యం పోసి దానిపై పసుపుతో గౌరీ దేవిని నెలకొల్పాలి ముందుగా వినాయక పూజ చేసి తర్వాత విధి విధానాలతో గౌరీదేవి పూజ చేయాలి అనంతరం ముత్తైదువులకు దక్షిణ తాంబూలాలు ఇచ్చి వారి ఆశీర్వాదం తీసుకోవాలి ఈ వ్రతాన్ని జీవితాంతం ఆచరించవచ్చు అరణ్యక గౌరీ వ్రత కథ ఈ వ్రతం ఆచరణలోకి రావడం వెనుక ఆసక్తికరమైన పురాణగాథ ఉంది పూర్వం మధుర ప్రాంతాన్ని చంద్రపాండ్యుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు ఆయన భార్య కుముద్వతి భర్తకు తగ్గ ఇల్లాలు చంద్రపాండ్యుడు దైవభక్తి పరాయణుడు పార్వతి దేవి భక్తుడు నిత్యం శివ పార్వతులను పూజిస్తూ ఉండేవాడు దీనితో రాజ్యం సుభిక్షంగా ఉండేది ప్రజలు సుఖ సంతోషాలతో జీవనం సాగించేవారు చుట్టుపక్కల రాజ్యాలను కూడా జయించి రాజ్య విస్తరణ చేశాడు ప్రజలు ఆయనను గొప్ప పాలకుడు అని ప్రశంసించడం మొదలు పెట్టారు ఈ పొగడ్తల వల్ల విజయాల వల్ల ఆయనలో అహంకారం గర్వం పెరిగింది ఈ భూ ప్రపంచంలో తనకు మించిన పాలకుడు లేడని విర్రవీగ సాగాడు దానితో రాను రాను రాజులో దైవభక్తి సన్నగిల్లింది పూజలు చేయడం మానివేశాడు కొన్ని సంవత్సరాల తర్వాత వరుసగా రెండు సంవత్సరాల పాటు రాజ్యంలో కరువు ఏర్పడింది ప్రజలు ఆహారానికి తీవ్ర ఇబ్బందులకు లోనయ్యారు ఇలాంటి పరిస్థితులలో శత్రువులు రాజ్యంపై దండయాత్రలు చేయడం ప్రారంభించారు కరువు కాటకాల వల్ల తగిన ఆర్థిక వనరులు లేకపోవడంతో దండయాత్రలు ఎదుర్కోవడం కష్టమైంది చివరకు చంద్రపాండ్యుడు శత్రువుల చేతిలో ఓడిపోయి రాజ్యాన్ని కోల్పోయి అడవులు పాలయ్యాడు ఆయన తన భార్య కుముద్వతితో అడవులలో కష్టంగా జీవనం గడపసాగాడు కొన్ని రోజుల తర్వాత అడవిలో కూడా ఆహారం నీరు దొరకడం కష్టమైంది చంద్రపాండ్యుడు దాహంతో స్పృహ కోల్పోయే స్థితికి వచ్చాడు దీనితో అతని భార్య ఆయనను ఒక చెట్టు కింద కూర్చోబెట్టి ఆహారం నీళ్ళ కోసం అడవిలో చుట్టుపక్కల గాలించడం ప్రారంభించింది కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆమెకు ఒక ఆశ్రమం కనిపించింది అందులోకి వెళ్ళి అక్కడ తపస్సు చేసుకుంటున్న మహర్షికి నమస్కరించి తమ దీనగాథను వివరించింది వారి పరిస్థితికి చెలించిన మహర్షి తన శిష్యులను పంపి చంద్రపాండ్యుని ఆశ్రమానికి పిలిపించుకున్నాడు వారికి తన ఆశ్రమంలో ఆశ్రయం కల్పించి తనకున్న దూరదృష్టి ద్వారా జరిగిన విషయాన్నంతా గ్రహించాడు వారికి గౌరీదేవి ఆశిస్సులు లోపించటమే దీనికి కారణమని గుర్తించి రాజదంపతులతో జ్యేష్ఠమాస శుక్లపక్ష రోజు గౌరీదేవి వ్రతం ఆచరింపచేశాడు అక్కడ శత్రువుల పాలైన మధురలో రాజ్యపాలన అస్తవ్యస్తంగా తయారైంది దీంతో ప్రజలందరూ చంద్రపాండ్యుడు రాజ్యానికి రావాలనే కోరుకుంటూ ఉన్నారు కొంతకాలం ఆశ్రమవాసం తర్వాత చంద్రపాండ్యుడు రాజ్యానికి రాగానే ప్రజలందరూ పెద్ద మద్దతుతో అతనిని ఆహ్వానించారు దీనితో అతని శత్రువులు భయపడి రాజ్యం విడిచి పారిపోయారు అప్పటి నుంచి రాజదంపతులు ప్రతి సంవత్సరం జ్యేష్ఠ శుక్లపక్ష పక్ష రోజు అరణ్యక గౌరీ వ్రతం చేయసాగారు ఈ అరణ్యక గౌరీ వ్రతాన్ని ఆచరించడం వలన దరిద్రం దరిచేరదు చేరదు కరువు కాటకాలు సంభవించవు అన్న పానీయాలకు లోటు ఉండదు ఇప్పుడు ఈ పూజా సాంప్రదాయం చాలా వరకు కాలగర్భంలో కలిసిపోయింది ఒక రోజంతా అడవిలో గడపడం శరీరాన్ని మనస్సుని ఆహ్లాదపరుస్తుంది స్వస్తి